హైదరాబాద్ చార్మినార్కి చెందినటువంటి ఉగ్రవాది డాక్టర్ సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్. అసలు మా అన్న చాలా మంచివాడు, మా అన్నని ఎందుకు అరెస్ట్ చేశారు అర్థం కాలేదు, ఎవరో ట్రాప్ చేశారు, ఎవరో ఇరికించారంటూ ఈ మొహియుద్దీన్ తమ్ముడు ఒమర్ ఫరూక్ అయితే మాట్లాడుతున్నాడు మొత్తమైన పత్తి గింజలాగా. మా అన్నకి అసలు ఉగ్రవాదంతో సంబంధం లేదు. 2006 నుంచి 2013 వరకు చైనాలో డాక్టర్గా చదివాడు. అక్కడి నుంచి దేశం వచ్చి ఎన్నో సేవలు చేశాడు, ఎన్నో ఆసుపత్రుల్లో పనిచేశాడు. కోవిడ్ సమయంలో కూడా చాలా సేవలు చేశాడు. అలాగే అమెరికా వెళ్ళి కూడా చదివాడు. మా అన్నకి 2021లో పెళ్ళయింది. ఆ తర్వాత విడాకులు కూడా జరిగాయి. మేము మొత్తం 6 సంతానం. మెహదీపట్నం, టోల్ చౌకీ, చార్మినార్, రాజేంద్ర నగర్ ఇలా అన్ని ప్రాంతాల్లో మా ఫ్యామిలీ ఉంది. మాది ఖమ్మం జిల్లా. ఖమ్మంలో మా నాన్నగారు కూడా డాక్టరే. అయితే మాకు డాక్టర్ వృత్తి అంటే చాలా ఇష్టం. కానీ మా అన్నను మాత్రం ఉగ్రవాది అనే ముద్ర వేసి ఇరికించేశారు అని చెప్తున్నాడు. ఇన్ని ఆధారాలు చూపించినా సరే, ఇంత ఉగ్రకుట్ర చేస్తున్నాడన్నా సరే, చివరికి వీళ్ళన్న ప్రసాదాలు అలాగే త్రాగే నీరులో కూడా విషం పెట్టి ప్రజలను చంపాలని ప్లాన్ చేసాడని ఆధారాలతో సహా చూపించినా సరే ఇంకా వీళ్ళ కుటుంబ సభ్యులు సపోర్ట్ చేస్తున్నారంటే ఇంకేం మాట్లాడాలి వీళ్ళని. ఇన్ని ఆధారాలు చూపించినా సరే చివరికి వాడే ఒప్పుకున్నాడు, ఇవన్నీ మేమే చేశాము, మేము ఇలాగా పెద్ద దాడి చేయడానికి ప్లాన్ చేస్తున్నాము జనవరి 26 రిపబ్లిక్ డే రోజు అన్నా, కానీ వీళ్ళు మాత్రం నమ్మట్లేదంటే ఇంకా ఆ మాయలో ఉండిపోయారు. వీళ్ళు ఒక స్వతంత్ర సమరయోధులుగా ఫీల్ అవుతున్నారు.